Basic English words. Common nouns పదాలు, నేమింగ్ వర్డ్స్. యాపిల్ సేపు, యాపిల్ సేపు. బాల్ బంతి, బాల్ బంతి. బుక్ పుస్తకం, బుక్ పుస్తకం. బాయ్ బాలుడు, బాయ్ బాలుడు. గర్ల్ బాలిక, గర్ల్ బాలిక. క్యాట్ పిల్లి, క్యాట్ పిల్లి. డాగ్ కుక్క, డాగ్ కుక్క. హౌస్ ఇల్లు, హౌస్ ఇల్లు. స్కూల్ పాఠశాల, స్కూల్ పాఠశాల. Pen, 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 pen. Basic English words. Verbs క్రియలు, యాక్షన్ వర్డ్స్. గో వెళ్ళడం, గో వెళ్ళడం. కమ్ రావడం, కమ్ రావడం. ఈట్ తినడం, ఈట్ తినడం. డ్రింక్ తాగడం, డ్రింక్ త్రాగడం. రన్ పరుగు పెట్టడం, రన్ పరుగు పెట్టడం. వాక్ నడవడం, వాక్ నడవడం. రీడ్ చదవడం, రీడ్ చదవడం. రైట్ వ్రాయడం, రైట్ వ్రాయడం. స్లీప్ నిద్రపోవడం, స్లీప్ నిద్రపోవడం. ప్లే ఆడడం, ప్లే ఆడడం. Basic English words. Pronouns సర్వనామాలు. ఐ నేను, ఐ నేను. యు నీవు, మీరు. యు నీవు, మీరు. హి అతను, హి అతను. షి ఆమె, షి ఆమె. ఇట్ అది, ఇట్ అది. వి మనం, మేము. వి మనం, మేము. దే వారు, దే వారు.
Basic English words. Adjectives, విశేషణాలు. డిస్క్రైబింగ్ వర్డ్స్. బిగ్, పెద్ద. బిగ్, పెద్ద. స్మాల్, చిన్న. స్మాల్, చిన్న. గుడ్, మంచిది. గుడ్, మంచిది. బ్యాడ్, చెడు. బ్యాడ్, చెడు. హ్యాపీ, సంతోషంగా. హ్యాపీ, సంతోషంగా. సాడ్, దిగులుగా. సాడ్, దిగులుగా. హాట్, వేడిగా. హాట్, వేడిగా. కోల్డ్, చల్లగా. కోల్డ్, చల్లగా. ఫాస్ట్, వేగంగా. ఫాస్ట్, వేగంగా. స్లో, నెమ్మదిగా. స్లో, నెమ్మదిగా. Basic English words. Prepositions, సంబంధ బోధకాలు. ఇన్, లోపల. ఇన్, లోపల. ఆన్, మీద. ఆన్, మీద. అండర్, కింద. అండర్, కింద. ఓవర్, పైన. ఓవర్, పైన. నియర్, సమీపంలో. నియర్, సమీపంలో. ఫార్, దూరంగా. ఫార్, దూరంగా. విత్, తో. విత్, తో. వితౌట్, లేకుండా. వితౌట్, లేకుండా. బిఫోర్, ముందు. బిఫోర్, ముందు. ఆఫ్టర్, తరువాత. ఆఫ్టర్, తరువాత. Basic English words. Conjunctions, సంబంధకాలు. అండ్, మరియు. అండ్, మరియు. బట్, కానీ. బట్, కానీ. ఆర్, లేదా. ఆర్, లేదా. Because, ఎందుకంటే. Because, ఎందుకంటే. సో, కాబట్టి. సో, కాబట్టి. Basic English words. Question words, ప్రశ్నార్థక పదాలు. వాట్, ఏమి. వాట్, ఏమి. వేర్, ఎక్కడ. వేర్, ఎక్కడ. వెన్, ఎప్పుడు. వెన్, ఎప్పుడు. వై, ఎందుకు. వై, ఎందుకు. హూ, ఎవరు. హూ, ఎవరు. హౌ, ఎలా. హౌ, ఎలా.
Basic English words. Days of the week. వారం రోజుల పేర్లు. సండే, ఆదివారం. సండే, ఆదివారం. మండే, సోమవారం. మండే, సోమవారం. ట్యూస్డే, మంగళవారం. ట్యూస్డే, మంగళవారం. వెనస్డే, బుధవారం. వెనస్డే, బుధవారం. థర్స్డే, గురువారం. థర్స్డే, గురువారం. ఫ్రైడే, శుక్రవారం. ఫ్రైడే, శుక్రవారం. సాటర్డే, శనివారం. సాటర్డే, శనివారం. Basic English words. Numbers, సంఖ్యలు. వన్, ఒకటి. వన్, ఒకటి. టూ, రెండు. టూ, రెండు. త్రీ, మూడు. త్రీ, మూడు. ఫోర్, నాలుగు. ఫోర్, నాలుగు. ఫైవ్, ఐదు. ఫైవ్, ఐదు. సిక్స్, ఆరు. సిక్స్, ఆరు. సెవెన్, ఏడు. సెవెన్, ఏడు. ఎయిట్, ఎనిమిది. ఎయిట్, ఎనిమిది. నైన్, తొమ్మిది. నైన్, తొమ్మిది. 10, 10. 10, 10. Basic English words. Colours, రంగులు. రెడ్, ఎరుపు. రెడ్, ఎరుపు. బ్లూ, నీలం. బ్లూ, నీలం. గ్రీన్, ఆకుపచ్చ. గ్రీన్, ఆకుపచ్చ. ఎల్లో, పసుపు. ఎల్లో, పసుపు. బ్లాక్, నలుపు. బ్లాక్, నలుపు. వైట్, తెలుపు. వైట్, తెలుపు. ఆరెంజ్, కమల రంగు. ఆరెంజ్, కమల రంగు. పింక్, గులాబీ. పింక్, గులాబీ. బ్రౌన్, గోధుమ రంగు. బ్రౌన్, గోధుమ రంగు. పర్పుల్, ఊదా. పర్పుల్, ఊదా. Basic English words. Basic verbs part 2. Sit, కూర్చోవడం. సిట్, కూర్చోవడం. స్టాండ్, నిలబడడం. స్టాండ్, నిలబడడం. ఓపెన్, తెరవడం. ఓపెన్, తెరవడం. క్లోజ్, మూయడం. క్లోజ్, మూయడం. లాఫ్, నవ్వడం. లాఫ్, నవ్వడం. క్రై, ఏడవడం. క్రై, ఏడవడం. టాక్, మాట్లాడడం. టాక్, మాట్లాడడం. లిజన్, వినడం. లిజన్, వినడం. వాచ్, చూడడం. వాచ్, చూడడం. కుక్, వండడం. కుక్, వండడం. Basic English words, daily use nouns, part 2. Chair, కుర్చీ. చైర్, కుర్చీ. టేబుల్, మెజం. టేబుల్, మెజం. డోర్, తలుపు. డోర్, తలుపు. విండో, కిటికీ. విండో, కిటికీ. Phone, phone. Phone, phone. Bag, సంచి. బ్యాగ్, సంచి. షర్ట్, షర్టు. షర్ట్, షర్టు. Pants, pant. Pants, pant. Shoes, షూలు. షూస్, షూలు. హ్యాట్, టోపీ. హ్యాట్, టోపీ. Basic English words, family members, కుటుంబ సభ్యులు. ఫాదర్, నాన్న. ఫాదర్, నాన్న. మదర్, అమ్మ. మదర్, అమ్మ. బ్రదర్, అన్న, తమ్ముడు. బ్రదర్, అన్న, తమ్ముడు. సిస్టర్, అక్క, చెల్లి. సిస్టర్, అక్క, చెల్లి. గ్రాండ్ ఫాదర్, తాత. గ్రాండ్ ఫాదర్, తాత. గ్రాండ్ మదర్, నాయనమ్మ. గ్రాండ్ మదర్, నాయనమ్మ. అంకుల్, మామ, చిన్న నాన్న. అంకుల్, మామ, చిన్న నాన్న. ఆంట్, పిన్ని, అమ్మమ్మ. ఆంట్, పిన్ని, అమ్మమ్మ. సన్, కొడుకు. సన్, కొడుకు. డాటర్, కుమార్తె. డాటర్, కుమార్తె.
Basic English words. Emotions, భావాలు, భావాలు. యాంగ్రీ, కోపంగా. యాంగ్రీ, కోపంగా. స్కేర్డ్, భయంగా. స్కేర్డ్, భయంగా. ఎక్సైటెడ్, ఉత్సాహంగా. ఎక్సైటెడ్, ఉత్సాహంగా. బోర్డ్, విసుగ్గా. బోర్డ్, విసుగ్గా. టయర్డ్, అలసటగా. టయర్డ్, అలసటగా. బ్రేవ్, ధైర్యంగా. బ్రేవ్, ధైర్యంగా. ప్రౌడ్, గర్వంగా. ప్రౌడ్, గర్వంగా. నర్వస్, ఉత్కంఠగా. నర్వస్, ఉత్కంఠగా. కామ్, ప్రశాంతంగా. కామ్, ప్రశాంతంగా. కన్ఫ్యూజ్డ్, అయోమయంగా. కన్ఫ్యూజ్డ్, అయోమయంగా. Basic English words opposites, విరుద్ధ పదాలు. డే, పగలు. డే, పగలు. నైట్, రాత్రి. నైట్, రాత్రి. లైట్, తేలిక. లైట్, తేలిక. హెవీ, బరువు. హెవీ, బరువు. అప్, పైకి. అప్, పైకి. డౌన్, కిందికి. డౌన్, కిందకి. లెఫ్ట్, ఎడమ. లెఫ్ట్, ఎడమ. రైట్, కుడి. రైట్, కుడి. ఎంప్టీ, ఖాళీ. ఎంప్టీ, ఖాళీ. ఫుల్, నిండిన. ఫుల్, నిండిన. Basic English words. Nature and environment. Sun, సూర్యుడు. సన్, సూర్యుడు. మూన్, చంద్రుడు. మూన్, చంద్రుడు. స్టార్, నక్షత్రం. స్టార్, నక్షత్రం. స్కై, ఆకాశం. స్కై, ఆకాశం. రెయిన్, వర్షం. రెయిన్, వర్షం. క్లౌడ్, మేఘం. క్లౌడ్, మేఘం. విండ్, గాలి. విండ్, గాలి. ట్రీ, చెట్టు. ట్రీ, చెట్టు. లీఫ్, ఆకు. లీఫ్, ఆకు. ఫ్లవర్, పువ్వు. ఫ్లవర్, పువ్వు.
Basic English words. Fruits and vegetables. Banana, అరటి. బనానా, అరటి. మ్యాంగో, మామిడి. మ్యాంగో, మామిడి. ఆరెంజ్, కమల ఫలం. ఆరెంజ్, కమల ఫలం. గ్రేప్స్, ద్రాక్ష. గ్రేప్స్, ద్రాక్ష. వాటర్ మిలన్, పుచ్చకాయ. వాటర్ మిలన్, పుచ్చకాయ. టొమాటో, టమాటా. టొమాటో, టమాటా. పొటాటో, ఆలుగడ్డ. పొటాటో, ఆలుగడ్డ. ఆనియన్, ఉల్లిపాయ. ఆనియన్, ఉల్లిపాయ. Carrot, carrot. Carrot, carrot. Spinach, పొన్నగొన్న. Spinach, పొన్నగొన్న. Basic English words. Basic time words. Today, ఈరోజు. టుడే, ఈరోజు. టుమారో, రేపు. టుమారో, రేపు. ఎస్టర్డే, నిన్న. ఎస్టర్డే, నిన్న. మార్నింగ్, ఉదయం. మార్నింగ్, ఉదయం. ఆఫ్టర్నూన్, మధ్యాహ్నం. ఆఫ్టర్నూన్, మధ్యాహ్నం. ఈవినింగ్, సాయంత్రం. ఈవినింగ్, సాయంత్రం. నైట్, రాత్రి. నైట్, రాత్రి. నౌ, ఇప్పుడే. నౌ, ఇప్పుడే. సూన్, త్వరలో. సూన్, త్వరలో. ఆల్వేస్, ఎప్పుడు. ఆల్వేస్, ఎప్పుడు. Basic English words. Common places. Market, market. Market, market. Hospital, ఆసుపత్రి. హాస్పిటల్, ఆసుపత్రి. టెంపుల్, దేవాలయం. టెంపుల్, దేవాలయం. Bank, bank. Bank, bank. Office, కార్యాలయం. ఆఫీస్, కార్యాలయం. పార్క్, ఉద్యానవనం. పార్క్, ఉద్యానవనం. షాప్, దుకాణం. షాప్, దుకాణం. స్ట్రీట్, వీధి. స్ట్రీట్, వీధి. విలేజ్, గ్రామం. విలేజ్, గ్రామం. సిటీ, నగరం. సిటీ, నగరం.
Basic English words. Common adverbs. Always ఎప్పుడు. ఆల్వేస్ ఎప్పుడు. నెవర్ ఎప్పటికీ కాదు. నెవర్ ఎప్పటికీ కాదు. సమ్టైమ్స్ కొన్నిసార్లు. సమ్టైమ్స్ కొన్నిసార్లు. ఆఫన్ తరచుగా. ఆఫన్ తరచుగా. క్విక్లీ వేగంగా. క్విక్లీ వేగంగా. స్లోలీ నెమ్మదిగా. స్లోలీ నెమ్మదిగా. వెరీ చాలా. వెరీ చాలా. టూ చాలా ఎక్కువ. టూ చాలా ఎక్కువ. అగైన్ మళ్ళీ. అగైన్ మళ్ళీ. ఆల్మోస్ట్ దాదాపు. ఆల్మోస్ట్ దాదాపు. For more videos, please like, share, subscribe, comment.